పదమూడవ అధ్యాయం పిలాతు గలిలయులైన కొందరి రక్తము వారి బలు కలిపియుండెను ఆ కాలము అక్కడనున్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా ఆయన వారితో ఇట్లనేను ఈ గలిలయ్యలు అట్టి హింసలు పొందినందున వారు గలిలీయలందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా కారని మీతో చెప్పుచున్నాను మీరు మారు మనస్సు పొందని ఎడలా మీరందరను అలాగే నశింతురు మరియు శిలోయములోని గోపురము పడిసెచ్చిన ఆ పదునెనిమిది మంది ఇరుశల్యములో కాపురుమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా కారణి మీతో చెప్పుచున్నాను మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను ఒక మనుష్యుని తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను అతడు దాని పండ్లు వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనుక అతడు ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరప చెట్టున పండ్లు వెతకవచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు దీనిని నరికివేయము దీనివలన ఈ భూమియుల ద్రాక్ష ద్రాక్షట మాలితో చెప్పాను అయితే వాడు అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అది ఫలించిన సరి లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పాను విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరములో బోధించుచున్నప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరుచు దయ్యము పట్టిన యొక్క స్త్రీ అచ్చటనుండెను ఆమె నడువు వంగిపోయి ఎంత ఎంతమాత్రమునో చక్కగా నిలువబడలేకుండెనో యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొందియున్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచను యేసు విశ్రాంతి తినమున స్వస్థపరిచినందున ఆ సమాజమందిరపు అధికారి కోపముతో మండిపడి జన సమూహమును చూచి పనిచేయదగిన ఆరు దినములు కలవు గనక ఆ దినములలోనే వచ్చి స్వస్థత పొందడి విశ్రాంతి దినమందు రావద్దని చెప్పాను అందుకు ప్రభు వేషధారులారా మీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైననో గాడియొద్ద నుండి విప్పి నీళ్ళు నీళ్లు పెట్టునుగదా ఇదిగో పదు ఏండ్ల నుండి బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పాను ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన నిద్రించిన వారందరూ సిగ్గుపడి అయితే సమూహమంతయు ఆయన చేసిన ఘనకార్యములన్నిటినీ చూసి సంతోషించాను ఆయన దేవుని రాజ్యము దేనిని పోలియున్నది దేనితో దాన్ని పోల్తును ఒక మనుష్యుడు తీసుకుని పోయి తన తోటలో వేసిన ఆవగించను పోలియున్నది అది పెరిగి వృక్షమాయను ఆకాశపక్షులు దాని కొమ్మలయందు నేను మరలా ఆయన దేవుని రాజ్యమును దేనితో పోల్తును ఒక స్త్రీ తీసుకొని అంతయు పులిసి పొంగు వరకు మూడు కుంచముల పిండిలో దాచిపెట్టిన పొల్లని పిండిని పోలియున్నదని చెప్పాను ఆయన ఏరుశలీమునకు ప్రయాణమైపోవచ్చు బోధించుచు పట్టణములలోను గ్రామములలోను సంచారము చేయుచుండెను ఒకడు ప్రభువా రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన నడుగగా ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాటుడి అనేకులు ప్రవేశింపజూతురుగాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి అయ్యా మాకు తలుపు తీయమని చెప్పనారంభించినప్పుడు ఆయన మీరెక్కడివారో మిమ్మల్ని ఎరుగనని ఉత్తరము మీతో చెప్పును అందుకు మీరు నీ సముఖమందు మేము తిని త్రాగుచుంటుమే నీవు మా వీధులలో బోధించితివే అని చెప్పసాగుతురు అప్పుడ మీరెక్కడివారో మిమ్మను ఇరుగనని మీతో చెప్పుచున్నాను అక్రమము చేయు మీరందరూ నా యుద్ధ నుండి తొలగి పండును అబ్రహాం ఇస్సాకు యాకోబులను సకల ప్రవక్తలను దేవుని రాజ్యములో ఉండుటయో మీరు వెలుపలికి త్రోయబడుటయో మీరు చూచినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొనుకుతరు మరియు జనులు తూర్పు నుండియు పడమట నుండి దక్షిణము దక్షిణమునుండియూ వచ్చి దేవుని రాజ్యమందు కూర్చుందరు ఇదిగో వారిలో కొందరు మొదటి వారిలో కొందరు కడపటివారగుదురని చెప్పాను ఆ గడియలోనే కొందరు పరిశీయులు వచ్చి నీవిక్కడనుండి హే రోజు నిన్ను చంపకూరుచున్నాడని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగు చెప్పుడి ఇదిగో నేడునూ రేపునూ నేను దయ్యములను వెళ్ళగొట్టుచు రోగులను నుండి మూడవ దినమున పూర్ణసిద్ది పొందేదను అయినను నేడు రేపు ఎల్లుండి నా త్రోవను నేను పువ్వుచుండవలేను ప్రవక్త ఇరుషలేమునకు వెలుపల నశింప వల్లపడదు ఇరుషలేమాషలేమా ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు వారిని రాళ్లతో ఉండుదానా కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఏలాగూ చేర్చుకునునో అలాగే ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకునవలననే ఇంటిని గాని మీరొల్లకపోతేరే ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడువపడుచున్నది ప్రభువు పేరట వచ్చువాడు స్థుతింపబడునుగాకని మీరు చెప్పువరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను నేను